Welcome to DY news.
Tapana చౌదరికి ఎంపీగా సీటు ఇవ్వాలని మేమంతా ఆయన వెంటే అని బీజేపీ శ్రేణులు మీడియా సమావేశం. భారతీయ జనతా పార్టీని బూత్ స్థాయి నుండి బలోపేతం చేసి జిల్లాలో పార్టీకి ఎంతో అండగా నిలిచిన గారపాటి సీతారామాంజనేయ చౌదరికి ఏలూరు ఎంపీ సీటు కేటాయించాలని బీజేపీ శ్రేణులు కోరారు. భీమడోల్లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో శనివారం సాయంత్రం నిర్వహించిన విలేకరుల సమావేశంలో బీజేపీ జిల్లా కో కన్వీనర్ వెజ్జు ధర్మరాజు, పార్టీ మండల అధ్యక్షులు ప్రవీణ్ పటేల్ మాట్లాడుతూ 16 ఏళ్లుగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తూ రాజకీయాల్లోకి వచ్చిన గారపాటి చౌదరికి న్యాయం జరిగే వరకు తామంతా అండగా ఉంటామన్నారు. ఈ సందర్భంగా భీమడోలు మండలం ప్రధాన కార్యదర్శి వర్ధినిధి కపిరాజు కార్యకర్తలకు అండగా నిలిచిన గారపాటికి సీటు కేటాయించాలన్నారు. కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ మామిడిపల్లి కృష్ణకుమారి, మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు మిద్దె రమాదేవి, మండల యువ మోర్చా నాయకులు పులి రాఘవ, మహిళా నేతలు జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
గత 4-5 రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ ఏలూరు పార్లమెంటు tapana choudary గారికి టికెట్ విషయంలో చాలా అందరూ బాధపడుతున్నారు. ఎందుకంటే tapana choudary గారు తపనా ఫౌండేషన్ ద్వారా గత 15-16 సంవత్సరాల నుంచి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈ అప్లాండ్ ఏరియాలో వాటర్ లేకపోతే వాటర్ ట్యాంకర్లతో నీళ్ళు తోలిస్తారు కానీ, మహిళలకి కుట్టు మిషన్లో ప్రతి మండలానికి ఒక టీచర్ని పెట్టి కుట్టు మిషన్లో కుట్టు నేర్పించి వాళ్ళకి మిషన్ ఫ్రీగా ఇవ్వడం కానీ, వాళ్ళని కార్యక్రమాలు tapana choudary గారు ద్వారాగా ఫౌండేషన్ ద్వారాగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే మా అధిష్టానం ఇంకా సస్పెన్స్ పెట్టి మీకే టికెట్ అని చెబుతుంది. అంటే మాకు వస్తుందో ఇంకా మాకు నమ్మకం ఉన్నది, మాకు టికెట్ వస్తుందని. టీడీపీ ఇస్తాం వాళ్ళంటే ఆయన నాన్ లోకల్ అక్కడ కడప నుంచి వచ్చారు అని ప్రతి ఆల్ పార్టీస్ అన్ని పార్టీల వాళ్ళు అదే మాట అండి. తపనా గారికి ఇస్తే టికెట్ గ్యారంటీ గెలుస్తారు. ప్రతి గ్రామంలో కానీ కుట్లు గారు కానీ ఎక్కడైనా సరే తపనా గారికి టికెట్ ఇస్తే 100% గెలిపిస్తాం అని అన్ని పార్టీలు అన్నారు. అయినా సరే మన అధిష్టానం కూటమి మరిలో టీడీపీ అని అనౌన్స్మెంట్ వచ్చింది. అయితే మా పార్టీ నుంచి ఇంకా క్లియరెన్స్ రాలా. సాయంకాలం కానీ రేపు ఉదయం వస్తే దాని గురించి మధ్యాహ్నం నుంచి మేము రాష్ట్ర పార్టీ ఆఫీస్కి వెళ్ళాల్సిందే అనుకున్నాం.
మీడియా మిత్రులకే, పార్టీ స్నేహితులకే, మా భారతీయ జనతా పార్టీ కుటుంబంలో నిన్న మొన్న వరకు ఓటర్కి ఉన్న ప్రతి విషయాలు చెప్పే వాళ్ళకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మన చాలా నిన్న నుంచి మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా మేము ఆసాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఏలూరు పార్లమెంట్లో గత 4 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి tapanachoudary గారు పని చేసుకుంటూ తపన ఫౌండేషన్ ద్వారా వాటర్ సప్లై ఎక్కడ నీళ్లు లేక అసలు ఈ గవర్నమెంట్ చేత చేసిన పరిస్థితిలో tapanachoudary గారికి జనాలు ఫోన్ చేస్తారు. నాకు ఎంపీ ఈయన ఫలానా ఉన్నదో చిలానా ఉన్నదో ఆయనకి ఫోన్ చేస్తారు. tapanachoudary యొక్క వ్యక్తికి మేము కావాలని సార్ మీరు నుంచోండి, మేము ఏమి పని మానేసుకొని మీ వెనకాల తిరుగుతాం, మీ సపోర్ట్ కోసం మీ వ్యాపారాలు బిజినెస్ అని మానేసి ఆయన కోసం తిరిగాం. ఇప్పుడు ఆయన పోలవరం ఇప్పుడు మన కేంద్రంలోనే మన ఆంధ్ర ఏలూరు పార్లమెంట్ లోనే పోలవరం పరిస్థితి ఏంటి? మాకు మా డిమాండ్ ఒకటే, భారతీయ జనతా పార్టీకి మా అధిష్టానం से డిమాండ్ పురంధేశ్వరి మేడం గారు से, మధుకర్ जी గారు से, जेपी नड्डा सर से, अमित शाह जी से हमारा एक ही डिमांड है, మా ఒకే ఒక డిమాండ్, ఏలూరు సీట్ కేటా బీజేపీకి ఇవ్వాలి, tapanachoudary గారికి ఇవ్వాలి.
కావున దయచేసి అందరూ కూడా సహకరించి మా యొక్క చౌదరి గారికి తప్పనిసరిగా మాకు ఏలూరు యొక్క సీట్ని మాకు ఇప్పించవలసిందిగా మరి కోరి ప్రార్థిస్తున్నాము. వారందరూ కూడా చాలా మంది అందరూ మహిళలు అందరూ పెద్దలు అందరూ కూడా వచ్చి చౌదరి గారికి టికెట్ రాకపోవడం ఏంటి, చాలా బాధగా ఉందని చెప్పి మీరు అందరూ కూడా సహకారం చేసి మాకు చౌదరి గారి టికెట్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. మా అందరి సహకారం ఉంటుందని చెప్పి మాకు ఎంతో అండగా ఉంటానని చెప్పి అందరూ కూడా మాకు మాట ఇచ్చారు. కనుక ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకున్నది ఏంటంటే మా యొక్క ఏలూరు గారపాటి సీతారామ చౌదరి గారికి తప్పనిసరిగా మా యొక్క ఏలూరు ఎంపీగా ఆయన్ని పోటీ చేయించాలని మీ అందరికీ కూడా తెలుసుకుందాం.